Welcome to MASS TV. సానా సతీష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని సానా సతీష్ ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ పేర్కొన్నారు. కాకినాడ ఘాటీలమ్మ వారి గుడి వద్ద నుండి అగ్ని ప్రమాదానికి గురైన బడ్డీ యజమాని వరలక్ష్మికి సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయం అందించడం జరిగిందని సానా సతీష్ ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ పేర్కొన్నారు. నూతన బడ్డీని సానా సతీష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవనోపాధి కోల్పోయిన వరలక్ష్మి కుటుంబానికి సానా సతీష్ ఫౌండేషన్ అండగా నిలిచిందన్నారు. అదేవిధంగా ఇటీవల రాజగృహంలో అగ్ని ప్రమాదం గురై నష్టపోయిన బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం అందించడం జరిగిందన్నారు. సమాజంలో ప్రతి పేదవాన్ని ఆదుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరిపైన ఉందని ఆయన ఈ కార్యక్రమంలో Bahuluri Ramakrishna, Koteswararao, cricket coach Charlie, Lokesh, Sekhar, Hari sports Srinu, Nalla Suresh, Nageswararao, Krishna తదితరులు పాల్గొన్నారు.
ఏ అలాగే అంటే
ఒక్క నిమిషం, ఒకసారి ఫోన్ చేయి. మూడు తాళాలు కొనుక్కోండి. ఇంకా రెండు ఎక్కడ మళ్ళీ తీసుకెళ్ళి ఇక్కడ డబ్బులు రూపాయి ఉంటుంది.
సైడ్ సైడ్ అలా ఉండండి.
ఇలా పక్క తిరగండి.
సరిపోతుంది సరిపోతుంది.
చార్లీ అటు వచ్చి ఆ తలుపులోకి వచ్చి కోటి. ఓకే.
నేను బ్రిడ్జి డౌన్లో బడ్డీ కొట్టు పెట్టుకున్నానండి. అది అందరూ కాల్ చేశారు, ఎవరో కాల్ చేశారు సార్. నేను దానికి బాధపడి రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి సానా సతీష్ గారు ద్వారాగా నేను వెళ్ళి మాట్లాడాను సార్. ఆయన నాకు వెంటనే స్పందించి నాకు బడ్డీ కొట్టు తయారు చేయించి ఈరోజు ఓపెన్ చేయించినారు. ఆయనకి నాకు కృతజ్ఞత. హరీష్ రాము గారండి, ఆయనకి నా వందనాలండి.
ఇక్కడ వరలక్ష్మి గారిది గత 10 రోజుల క్రితం ఒక అగ్ని ప్రమాదంలో ఈ పాన్ షాప్ దగ్ధమైపోయింది. మన వరలక్ష్మి గారు మన బౌలూరు రామకృష్ణ గారితో వచ్చి మన సానా సతీష్ ఫౌండేషన్ని ఆయన కొత్తగా నిర్మించమని అడిగారు. వెంటనే స్పందించి నేను మన సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా కొత్తగా కళాయి రేకుతో చేయించిన ఈ పాన్ షాపు కొంచెం ఈవిడ ఫీజులు కొంచెం బాగుండాలనేసి మంచిగా మంచిగా చేయించి ఇచ్చామండి. ఎవరి దగ్గరనే ఈవిడ వరలక్ష్మి గారు ఇంకా ఈ షాప్ పెట్టి కొంత అందరికీ ఆవిడ వృద్ధాప్యంలో ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు చేసుకునే పరిస్థితులు లేరు. వాళ్ళ దగ్గర దగ్గర 90,000 నష్టం జరిగింది షాపుగా. వెంటనే మన సానా సతీష్ ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆవిడ వెంటనే చేయాలని ఒక వెంటనే అది ఒక 10 డేస్లోనే చేయించామండి. వీళ్ళకి మన సానా సతీష్ బాబు గారికి కూడా ఈ వీళ్ళ తరపున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అండి. ఇలాంటి మొన్న రాజీవ్ గృహకల్పలో కూడా ఇలాగ ఒక దగ్ధమైపోయిందండి హౌస్. ఆ వెంటనే అది కూడా ఒక వారం రోజుల్లోనే మనం ఎవరినైనా సరే స్పందించిన వెంటనే మన వాళ్ళకి ఆర్థికంగా కూడా చాలా ఉన్న పరిస్థితులు లేరు వాళ్ళు. వెంటనే మనం స్పందించిన వెంటనే అది కూడా కొత్తగా నిర్మించి ఇచ్చామండి. అది కరెంటు కానీ వైర్ కానీ మొత్తం అంతా దగ్ధమైంది. ఏదైనా సమస్య ఏదైనా ఉంటే తోటి మనుషులు మనం హెల్ప్ చేయాలన్న దేనితో సానా సతీష్ ఫౌండేషన్ ముందు ఉంటుందండి. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనందరూ సాల్వ్ చేసుకుని వీళ్ళందరికీ హెల్ప్ చేయాలన్నది మా సానా సతీష్ ఫౌండేషన్ ఉద్దేశం అండి. వీళ్ళ భవిష్యత్తులో కూడా వీళ్ళ షాప్కి మేము ఎప్పుడూ ముందుండి మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం.